మన వేదాలలో దేవతలు, యక్షులు, అసురులు మాత్రమే కాదు, ఇంకా రాత్రిళ్ళు భూమ్మీద సంచరించే భయంకరమైన జీవులు కూడా ఉన్నాయని తెలుసా? అందులో అత్యంత భయంకరమైనవి పిశాచులు, మాంసం తినే రాత్రి రాక్షసులు. ఇవాళ అథర్వణ వేదంలో చెప్పబడిన ఒక నిజ కథ చెబుతున్నా, వినటానికి ధైర్యముంటే వినండి. పిశాచుడి శాపగ్రస్త కొండ. హిమాలయాల అడవుల్లో ఒక పాత కొండ ఉంది. స్థానికులు దానిని పిశాచ కందరం అంటారు. ఎందుకంటే రాత్రౌ 12 తర్వాత ఆ కొండ నుంచి వినిపించే శబ్దాలు మనుషులవి కావు. గోడల్ని గీసే గోర్లు, ఊపిరి పీల్చే భీకర శబ్దాలు, మాంసం నమిలే శబ్దాలు. ఒక గ్రామ వృద్ధుడు చెబుతాడు, అది మనుషులది కాదు బాబూ, అది అథర్వణ వేదంలో చెప్పిన కృష్ణవర్ణ పిశాచుడు. కథానాయకుడు అర్జున్. అర్జున్ ఒక యూట్యూబర్. భయంకరమైన ప్రాంతాలను రికార్డ్ చేస్తూ వీడియోలు చేస్తాడు. ఒకరోజు గ్రామస్తులు హెచ్చరించినా అర్జున్ వాళ్ల మాట వినడు. పిశాచం, అది పౌరాణికం, నేను వెళ్తాను. అతడు కెమెరా, డ్రోన్, లైట్ పట్టుకొని రాత్రే కొండపైకి బయలుదేరుతాడు. పిశాచకందరంలో ప్రవేశం. Camera recording on. గాలి ఒక్కసారిగా ఆగిపోతుంది. అడ్డి లోపల అర్జున్ అడుగులతో కొండ వణుకుతుంది. అతడు టార్చ్ వేస్తే గోడల మీద వేలాది గీతలు, గోర్లు తోలినట్లు, రక్తపు మరకల్లా కనిపించే ఎర్రని మచ్చలు. అలా ముందుకు వెళ్ళగా కెమెరా ఫోకస్ అవుతుంది. రాళ్లమీద ఒక పురాతన శ్లోకం, రాత్రే పిశాచో జాగర్తి, అంటే రాత్రి పిశాచుడు మేల్కొంటాడు. అర్జున్ నవ్వుతాడు, అది జస్ట్ పాత వేదమంత్రమో ఏమో అని. కాని వెనక ఒక భారీ శ్వాస. Who. Arjun ఒక్కసారిగా తిరగి చూస్తాడు. ఎవ్వరూ లేరు. పిశాచుడి ప్రత్యక్షం. కెమెరాలోకి అకస్మాత్తుగా ఒక నీడ తొంగి చూస్తుంది. వాయిస్ ఓవర్: అథర్వణ వేదం ప్రకారం.